శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి.
ఈరోజు మనము తెలుసుకోబోయే విషయం వచ్చేసి ఇంటికి డిగ్రీలు ఎంతవరకు ఉపయోగపడతాయి అంటే ఈ 0 డిగ్రీ కానీ 90 డిగ్రీ కానీ ఇవి మన ఇంటికి ఎంతవరకు ఉపయోగపడతాయి అనేది మనం ఈరోజు తెలుసుకుందామండి. ఎందుకంటే ఇది చాలామంది అడుగుతూ ఉన్నారు, సార్ మా ఇల్లు ఇన్ని డిగ్రీల్లో ఉంది, మరి మా ఇల్లు వాస్తుకు లేనట్లేనా, మరి మేము ఏం చేయాలి అంటే ఇదివరకే కట్టిన వాళ్ళు, ఇంకా కట్టబోయే వాళ్ళు, సార్ మనము 90 డిగ్రీస్కే ఇల్లు కట్టాలంటే ఇప్పుడు ఏ ప్లాట్ కూడా మనకి అలా అనుకూలాలు లేవు కదా, మరి మీరు చూస్తే డిగ్రీలకి ఇల్లు కట్టండి అని చెప్తా ఉంటారు మీరే కాదు చాలామంది, మరి మా పరిస్థితి ఏమిటని చాలామంది అడుగుతూ ఉంటారు ఫోన్లలో. నేను చెప్పేది ఒకటేనండి, ఇక్కడ మనం చూడాల్సింది ఎక్కువగా డిగ్రీలు కాదండి. డిగ్రీలు చూడాలి కానీ ఎంతవరకు అంటే మనం ఇల్లు కట్టాలంటే ఇప్పుడు చాలా వేసే ఈ సైట్లలో అంటే వెంచర్లలో ఎక్కడ కూడా దాదాపు 100కి ఒక 10 సైట్లు మాత్రమే మనకు 0 డిగ్రీస్లో ప్లాట్లు దొరుకుతాయి. అలా కాకుండా ఖచ్చితంగా డిగ్రీ వేరియేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అంటే అది 10 డిగ్రీలు కావచ్చు, 5 డిగ్రీలు కావచ్చు, 15 డిగ్రీలు కావచ్చు, 20, 35 డిగ్రీలు వేరియేషన్ ఉన్న స్థలాలు ఇండ్లు కూడా ఉన్నాయండి. ఇటువంటి ఇండ్లకు ఏ విధంగా మనకు వాస్తు దోషాలు ఏర్పడతాయంటే, ఇలా ఇల్లు ఉన్నప్పుడు ఇది మనం 90 డిగ్రీలకు ఉన్న ఇల్లు అనుకుందాం. ఒకవేళ తూర్పు బిట్టు, తూర్పు ఫ్లాట్, తూర్పు ఇల్లు ఈ విధంగా ఉందనుకుందాము. ఇలా ఉన్నప్పుడు మనం ఇక్కడ పెట్టే డోర్లు కానీ, ఈ సెప్టిక్ ట్యాంకులు కానీ, సంపులు కానీ ఇవన్నీ కొంచెం తేడా అయ్యేందుకు చాలా అవకాశం ఉందండి. ఎప్పుడు కూడా మన ఇంటి బ్రహ్మస్థానానికి చూసుకుంటే అక్కడ నిలబడి మనం డిగ్రీలు చూసుకుంటే, అంటే ఇది ఒక చిన్న టెక్నిక్ చెప్తా ఉన్నాను, యాక్చువల్గా డిగ్రీలు చూసే పద్ధతి వేరు అది, కానీ నేను ఊరికే మీకు అర్థమయ్యే కోసం చిన్నగా చెప్తా ఉన్నాను. ఇలా మనము ఇంటి సెంటర్లో నిలబడి డిగ్రీలు చెక్ చేసుకున్నప్పుడు ఒకవేళ మన ఇల్లు 90 డిగ్రీస్ ఉందనుకోండి, మనం పెట్టిన డోరు ఎగ్జాక్ట్లీ ఇలా ఈశాన్యంలో కావచ్చు లేదా తూర్పు మధ్యస్థానంలో కావచ్చు, ఓకే, వీటికి ఎటువంటి ఇబ్బంది రాదు. ఎందుకంటే ఇలా పక్కా 90 డిగ్రీస్ లో ఉన్నప్పుడు మనం అన్ని కరెక్ట్ గానే సెట్ చేసుకుంటాం, వీటికి ఎటువంటి వాస్తు దోషాలు రావు. అలా కాకుండా ఇప్పుడు ఏమి 90 డిగ్రీస్ లో లేవు కాబట్టి అంటే ఒక 15 డిగ్రీలు ఆగ్నేయ వైపు తిరిగి ఉండొచ్చు, లేదా ఒక 15 డిగ్రీలు ఈశాన్య వైపు తిరిగి ఉండొచ్చు. ఇలా తిరిగినప్పుడు మనం పెట్టే డోర్స్ కానీ, ఈ సెప్టిక్ ట్యాంకులు కానీ, సంపులు కానీ ఖచ్చితంగా వేరియేషన్ వస్తాయండి. డిగ్రీ వేరియేషన్ వచ్చినప్పుడు వీటి నుంచి కొన్ని చిన్న చిన్న వాస్తు దోషాలు ఖచ్చితంగా ఏర్పడి తీరుతాయండి.
మరి ఇదివరకే మేము తెలియక కట్టేసాం కదండి, ఇప్పుడు ఏం చేయాలంటే వాటి గురించి వదిలేయండి. ఎందుకంటే ఇప్పుడు ఏమి చేయడానికి కాదు. ఎందుకంటే మళ్ళీ ఈ డోర్లు మార్చాలి, ఈ సెప్టిక్ ట్యాంకులు మార్చాలి, ఈ సంపులు మార్చాలి. ఇవన్నీ మార్చడం అంటే అంత ఈజీ కాదు, అంత ఆషామాషి కాదు, లక్షలతో కూడుకున్నది. దీని నుంచి పెద్దగా మీకు నష్టమైతే ఏం లేదు. మరి భయపడాల్సినంత అంటే ఏదో 10-15 డిగ్రీలు వేరియేషన్ ఉందంటే మీరు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. అలా కాకుండా మనకు 30-35 డిగ్రీస్ ఉందనుకోండి, అప్పుడు దాదాపు చాలా తేడా వచ్చేస్తుంది మన ఇల్లు డిగ్రీలకు అనుకూలంగా కాకుండా. అప్పుడు వాస్తు దోషాలు ఏర్పడేందుకు కొన్ని మైనర్ వాస్తు దోషాలు మనకి ఖచ్చితంగా ఉంటాయండి, తప్పదు, అనుభవించాల్సిందే, మనం దాన్ని ఏమి చేయలేం. ఇకనైనా కట్టుబోయే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఒక 5-10 డిగ్రీలు వేరియేషన్లో ఉంటే ఆ స్థలాన్ని తీసుకొని ఇల్లు కట్టుకొని ఇవన్నీ ఎగ్జాక్ట్లీ వచ్చే విధంగా డోర్స్ కానీ, సెప్టిక్ ట్యాంక్ కానీ, మెట్లు కానీ ఏవైనా సరే, ఈ ప్రహారీ గేట్లు కానీ ఇలా డిగ్రీలకున్న ప్లేస్ తీసుకున్నప్పుడు ఇవన్నీ చక్కగా కుదురుతాయి మనకి వాస్తుకు. కాబట్టి మనం ఇలా డిగ్రీలకు లేకుండా ఉన్నప్పుడు అంటే ఆ రోడ్డు ఎలా ఉంటే ఆ రోడ్డుని అనుసరించే మనం ఇల్లు కట్టుకోవాలి, తప్పదు. మనం ఒక్కటే సపరేటు 90 డిగ్రీస్ పెట్టి ఇల్లు కడితే అక్కడ మనకి కొన్ని వాస్తు దోషాలు మళ్ళీ తెలియకుండా ఏర్పడతాయి. ఎందుకంటే ఆ రోడ్డును అనుసరించే, పక్క ఇంటిని అనుసరించే మనము అక్కడ ఇల్లు కట్టాలండి. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇలా కట్టినప్పుడు మనకు మన అనుకూలంగా కొంచెం స్థలం వేస్ట్ అయినా పర్లేదు అనుకునే వాళ్ళు ఉంటే కొంతవరకు మనం ఆ ఇంటిని డిగ్రీలకు తీసుకురావచ్చు. అలా కాకుండా కొంతమంది చాలా కాస్ట్ పెట్టి కొనింటారు ఆ స్థలాన్ని, ఒక్క అర ఫీట్ అంటే ఒక 6 ఇంచులు వదిలేయాలన్నా కూడా వాళ్ళు బాధపడతారు. అలాంటప్పుడు మనం ఏమి చేయలేము. కాబట్టి మనకు ఈ డిగ్రీల నుంచి పెద్దగా నష్టాలు అయితే ఏమి జరగవండి. ఇదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలా మంది భయపడతా ఉన్నారు ఇప్పుడు ఈ డిగ్రీల నుంచి ఏమో అయిపోతుంది, మేము ఇల్లు అమ్మేస్తాం సార్ అని కూడా నాకు ఫోన్ చేసిన వాళ్ళు ఉన్నారండి. మా ఇల్లు 20 డిగ్రీలు ఉంది, 25 డిగ్రీలు ఉంది గురువు గారు, మేము ఆ ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నాం, మాకు ఈ డిగ్రీ సరిగ్గా లేకున్నందుకే మాకు వాస్తు దోషాలు మమ్మల్ని అందరినీ పట్టి పీడిస్తున్నాయి ఇంట్లో అందరినీ, కాబట్టి ఇల్లు అమ్మేద్దాము అని అనుకుంటున్నామని చాలా మంది ఉన్నారు. ఏమాత్రం భయపడకండి. మనకు ఒకవేళ ఇల్లు డిగ్రీలకు లేకపోయినా మనం పెట్టే డోర్స్ కానీ, సెప్టిక్ ట్యాంక్ కానీ, ఒకటి మెట్లు కానీ కరెక్ట్ గా పొజిషన్ లో వచ్చే విధంగా చూసుకుంటే చాలండి. ఇదొక్కటి ఏర్పాటు చేసుకోండి, చక్కగా కుదురుతుంది. ఇవి కొంచెం చేసుకుంటే మీకు సరిపోతుంది. ఇది కూడా చేసుకోలేము అనుకున్నప్పుడు తప్పదు, వదిలేయండి, దాని గురించి పెద్దగా మీరు ఆలోచించకండి. అంతేగాని ఇల్లు అమ్మాల్సిన అవసరం అయితే లేదు అక్కడ. ఇదొక్కటి అర్థం చేసుకోండి చాలు. కాబట్టి మీరు ఏమాత్రం భయపడకుండా ఈ డోర్స్ లోనే అనుకూలంగా వచ్చే విధంగా మీరు ఏర్పాటు చేసుకోండి, చాలా చక్కగా ఉంటుంది. Thank you, thank you so much.